ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఓకేనా?
అలాగే 13వ బహుమతి పెద్ద టోపీ వారి ఆడపడుచులు వారు కూడా ఒకసారి ముందుకు రావాలి అనొచ్చు నిలబడండి అబ్బా. అలాగే ఆ యొక్క 13వ బహుమతి పెద్ద టోపీ వారి ఆడపడుచులు కూడా ఈ కార్యక్రమానికి 13వ బహుమతి 2000 రూపాయలు అడిగిన తక్షణమే ఇస్తున్నటువంటి వారికి కూడా
నా సైడ్ జరగాలి, సైడ్ జరగాలి, సైడ్ జరగాలన్న.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఒక్క నిమిషం అన్న.
ఆ యొక్క అడిగిన తక్షణమే కాదనకుండా 2000 రూపాయలు కంచెలు ఇస్తున్న అలాగే 13వ బహుమతిగా ఇస్తున్నటువంటి పెద్ద టోపీ వారి ఆడపడుచులు వారికి కూడా ఆ యొక్క కమిటీ సంఘం వారి తరఫున, గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా Giri Ongole gittalu ఒకటి.
Okay, right,
Giri Ongole gittalu.
అన్నా కానీ అన్నా 8వ నెంబర్ దేవస్థానం లేదు కనుక 9 కొత్తపల్లి కృష్ణ జోగేంద్ర రెడ్డి గారు తుడుమల దిన్ని కాజీపేట మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఏ మీ పక్క వండరా రే.
అన్న ట్రాక్టర్, అన్న ట్రాక్టర్ బండి పాయింట్లో పెట్టు. అదే సైడ్ ఉండండి జాగ్రత్త, అందరు కూడా ముందర పట్టుకో వీరా, జాగ్రత్త అన్న. మీరు అలా సైడ్ వెనక్కి ఉండండి, ఎద్దులు వస్తాయి.
మొత్తం 13 జతలండి.
అన్న ట్రాక్టర్ ట్రాక్టర్ రానా అబ్బాయి వెనక్కి గమని అట్లే ఇట్లా సైడ్.
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవిందు, యాపదిన్నె గ్రామం, కమైన్స్ సెన్నెల పురతల స్వామి ఆశీస్సులతో ఎండి సమీరా, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
నా బ్యాక్ వచ్చాడు ఒకడు
8 దేవస్థానంలో బయలుదేరి రావాలా, 9 బయలుదేరి రావాలా.
బ్యాగ్ బ్యాగ్ అది ఇస్తే, బ్యాగ్ అది ఇస్తే, అది ఇస్తే. ఇది బ్యాగ్ కొంచెం పెడతావా అట్లా? దాని కింద అట్లా Giri ongole gittalu.
అది ఒంగోలు పులుసా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్న బండి కింద అన్న, బండి కింద అన్న, బండి కింద అట్టు, బండి కింద, బండి కింద
శ్రీ బడిగుండ రంగనాథ స్వామి ఆశ్రత కట్టెల హైరం యాపదిన్నె గ్రామం సమీర చిరంజీవులు బుక్కరాయ సముద్రం కొట్టాలపల్లి గ్రామం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తోపుతారు నీ మంచి బండి కింద పెట్టు, బండి కింద పెట్టు. కాదు, ఒకరు చెప్పినారు పదని బండి కింద పెట్టాను, ఒకరు లోపలికి పెట్టుకో,
తర్వాత కారు రెడీగా ఉన్నా. తర్వాత కారు, తర్వాత
ఒకరు లోపలే పెట్టాను పా.
సామాన్లు ఉన్నాయి.
ఎనిమిదో కారు, నెక్స్ట్ కారు ఎనిమిదో కారు కొమ్ము పుల్లయ్య. నెక్స్ట్ కారు మా ఊరి కారు నేను అందరూ చూడాలి. ఎనిమిదో కారు కొమ్ము పుల్లయ్య గారు కట్టాలి ఖచ్చితంగా.
అలా 9వ నెంబర్ బయలుదేరి రావాలా, పెద్ద అయిపోయింది రావాలా, సమయం ఉండగానే అడ్వాన్స్ రావాలా, టోర్నమెంట్ కట్టుకొని రావాలి.
అయిపోయలే పందాలే వాన.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పాయింట్ పై కట్టుకో, బురద అవుతుంది చూడు.
500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేశాయి. 36 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 36 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బాబా
వెళ్ళే రౌండ్ 3.
మళ్ళీ వస్తున్నాడు.
అదే మగ్గుతుంది రా దీని కాడికి.
అనా జత 9వ నెంబర్ బయలుదేరి రావాలా.
బురే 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 బురే. ఇది మగ్గుతుంది. ఇది ఇది వస్తుంది కానీ అది రాదు.
తొమ్మిదో కారు నెక్స్ట్ రెడీగా ఉండాలన్న. తొమ్మిదో కారు బాబా బాబా బాబా.
జర్ర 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 జర్ర.
బాబా బాబా సౌలత్, ఏమి యాక్షన్, ఏమి యాక్షన్! అప్ప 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 అప్ప. నాయనా, ఎనిమిదో కాడి మా కొండజూటూరు గ్రామం కొమ్ము పుల్లయ్య గారిని దయచేసి ఒక్క రౌండ్ తిప్పాల.
అవు.
మీకోసం జూటూరు గ్రామ ప్రజలు ఎదురు చూస్తున్నారు.
మళ్ళీ
కొమ్ము పుల్లయ్య గారు ఒక్క రౌండ్ తిప్పాలి.
చెవులే ఏమన్నా
మీ కాడి కడితే చాలా సంతోషం మాకు. సౌరాజు నీ కాడే చూడాలన్నా నాయన, నువ్వు ఎట్టునే రావాలా? అబ్బా అబ్బా అబ్బా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేస్తాయి. 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ 4. బలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్, యాపదిన్నె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాయి, ఎండి సమీరా, కొట్టాలపల్లి, బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వచ్చే రౌండ్ 4. 8 దేవస్థానం, 9 బయలుదేరి రావాలా? కొత్తపల్లి కృష్ణ గారు, చోగేంద్రారెడ్డి గారు, తిరుమల దిన్నె గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
పురుగులు.
బయట ఉండాలా? బయటకు పోవాలా? అవుటర్ అన్నయ్య, లైన్ బయట ఉన్నా, లైన్ బయట ఉండాలా? తక్కువనే ఉన్నారు కదా అన్నయ్య, అంతే అన్నా. బయట బయట అన్నా సహకరించాలన్నా. మీరు సహకరించకపోతే ఎవరు సహకరిస్తారు మనకు? అందరు రైతులే ఉంటారు సామాన్యంగా, చదువుకునే కూడా చెప్పాలన్నా. అన్నా జత బయలుదేరి రావాలా? 9 బయలుదేరి రావాలా? 10 రెడీగా ఉండాలా?
ఏమది?
అంటే పేపర్ కూడా ఈటీవీలో వచ్చేదనా? యూట్యూబ్లో వస్తుంది. ఎంతమంది దీన్ని తీసినందుకు.
ఒక రోజుకి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బ్రదర్ బ్రదర్ వచ్చేసి
మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా మీ జత వెనుకబడి ఉన్నాయి.
ఒకసారి అట్లా పోతా నేను.
మూడవ స్థానానికి 21 సెకండ్లు వెనుకబడి ఉన్నారు ఈ రౌండ్ లో.
ఆ నుండి నడుచుకుని రా బిడ్డ.
వెళ్ళే రౌండ్ 5.
ఆ నుంచా
బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్, యాపదిన్నె గ్రామం, డోను మండల కమైన్స్, సన్నీల పోతలమ్మ తల్లి ఆశీస్సులతో ఎండి సమీరా, కొట్టాలపల్లి, బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తొమ్మిదో కాడి రావాలన్నా దయచేసి. తొమ్మిదో కాడి
9 బయలుదేరి రావాలా, మాకు సహకరించాలయ్యా.
కాడి రావాలా? తొమ్మిదో కాడి రావాలా?
మరా మాట్లాడేది కాదు కానీ 9 బయలుదేరి రావాలా. 8 లేదు కనుక 9.
వచ్చిందా?
కొత్తపల్లి కృష్ణ శోగేంద్ర రెడ్డి గారు, దోమలదిన్నె, కాశీపేట మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 10 రెడీగా ఉండాలి. జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు కమైన్స్, మేకల భానుజ గారు. వెళ్ళే రౌండ్ 5.
పాపం ఏం చేస్తావు? వానదేవుడు వాడడంలో బురద లేకుండా.
ఈ ఎద్దుల ప్రదర్శనకు పందెములు ఇచ్చిన దాతలు మొదటి ప్రైజు 40,000 టోపి అబ్రహము మరియు ముని పాలరాజు. రెండో బహుమతి 30,000 కంది ప్రసాద్ మరియు కంది ఏసురత్నం. మూడో బహుమతి 25,000 టోపి జోబెల్ కుమారుడు టోపి కమలాకరు. నాలుగో బహుమతి 20,000 కొమ్ము కర్ణయ్య గారు. ఐదో బహుమతి 15,000 కాళ్ళ పెద్ద పుల్లయ్య మరియు కాళ్ళ చిన్న పుల్లయ్య. ఆరో బహుమతి 10,000 టోపి ఏనోకు గారి కుమారుడు టోపి ఏసురత్నము.
అనా జత బయలుదేరి రావాలా, 9 బయలుదేరి రావాలా, 10 రెడీగా ఉండాలా.
ఏడో బహుమతి 8,000 టోపి మోహన్ బాబు కుమారుడు టోపి రాజేష్. ఎనిమిదో బహుమతి 6,000 కాళ్ళ దేవదాస్ కుమారుడు కాళ్ళ యోసేపు. తొమ్మిదో బహుమతి 4,000 గూని ఆల్ఫ్రెడ్ కుమారుడు గూని రంగయ్య. 10వ బహుమతి 3,000 మాయలూరు జయవర్ధను.
హలో
ప్లీజ్ లైక్ చేయండి నా.
హలో, సమయం 5 నిమిషములు ఉన్నది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 36. వచ్చే రౌండ్ 6. బలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కట్టెల అరవింద్, యాపదిన్నె గ్రామం కమైన్స్ ఎండి సమీర గారు, కొట్టాలపల్లి, బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మీకు సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహాహాహా, కనకపొడి రేగాల.
ఆహాహా,
అన్నా గీత దాటు.
ఏమది నవ్వుతున్నావు? తొక్కు తొక్కు. నూక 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 వడాలా, శనగబాల పడితే కుత్త కుత్తలాడుతోంది. నూక వడాలా. ఏమని
అన్నా నెక్స్ట్ కాడి కూడా రెడీ.
ఆహాహాహా, మీకు సమయం 3 నిమిషాలు.
రైతే రాజు అబ్బా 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 అబ్బా.
సమయం 3 నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత వెళ్ళే రౌండ్ 7. ప్రస్తుతానికి ఈ రౌండ్ లో 147 అడుగులు వేస్తే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఏ వీరా, లోడెత్తాలరా, చెక్ బస్ పడతాయి. ఆహా, ఏ ఏమది?
147 అడుగులేస్తే 6వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా, రావాలా జనం స్పందన, విజిల్స్ వేస్తే చివరికి వెళ్ళిపోతాయి. విజిల్స్ 100 అడుగులేయాలా? ఏ చిన్న ఒక చేత నా, సరే సర్లే. ఏ వీరా ఒక చేస్తానా? సర్లే పొరపాటున.
నా సైడ్ జరగనా, సైడ్ జరగనా.
వెళ్ళే రౌండ్ 7. 9వ నెంబర్ కూడా రెడీగా ఉన్నారు. 10 కూడా బయలుదేరి రావాలి. ప్రతి జత కూడా మనకు సహకరించాలి. సమయం 1 నిమిషము ఉన్నది.
ఆహా,
వాతావరణం బాగాలేదు, ఏదో బాగా జరుగుతా దేవుందనే ఏమంత ఆవేశము?
ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా,
30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్. అదే ఇట్లుంటది. 10 సెకండ్లు. 5 సెకండ్లు.
వాళ్ళకు కూడా అర్థమైంది నీకు తెలుసు సార్.
అన్నా ట్రాక్టర్ అన్న బండ పైన పెట్టు.
జారుతుంది నా
జరగడం కాదు, గట్టిగా జరగలేదు ఇప్పుడు మెయిన్.
ఎట్టెలు జారితే ఆడ గ్రిప్ దొరుకుతుంది దొరకదు. మొన్న నందివర్గ నందివర్గంలో కూడా దొరికింది యూట్యూబ్ ఛానల్.
నందివర్గం.
హలో.
బండ పైన వేయాలన్న ట్రాక్టర్.
హలో డ్రాలు 7వ నెంబర్ శ్రీ బలిగొండ రంగనాథ స్వామి ఆస్తులతో కొట్టెల హరవింద్ నాయుడు గారు, యాపదిన్నె గ్రామం, మండలం కమాండ్ సన్నీల పరంతర స్వామి ఆస్తులతో ఎండి ఫకీరా చిరంజీవులు, కొట్టాలపల్లి బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా వారి జత 7 రౌండ్లు పూర్తి.
హలో.
అనగా 1750 అడుగుల దూరాన్ని లాగి జత 6వ స్థానంలో ఉన్నాయి.
జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయండి.
6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
కాంక్రీట్కే టైప్ ఉంది అట్లా పడుతున్నావు కాంక్రీట్.
ఏం చెప్పు అయినా నువ్వే ఎద్దుల బండి వాళ్ళు చేయాల్సింది. ఏ సార్?